మనం మాట్లాడే మాట న్యాయమైందై ఉండాలి. ఎవరిని గూర్చి కూడా అన్యాయంగా మాట్లాడకూడదు. దేవుని బిడ్డలారా, మాట్లాడితే అది ఒకవేళ మనము తప్పు కనిపించింది అనుకోండి ఎదుటి వ్యక్తిలో, ఉన్నది ఉన్నట్టుగా చెప్దాం. తప్పుంటే తప్పని చెప్దాం, సరి అయిందైతే సరి అని చెప్దాం. తప్పును సరిగా మార్చకూడదు. కాదు, కొంతమంది నోటి మాట ఉంటుంది చూసారా, సరైందిగా ఉండదు. దాన్ని బట్టి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. ఇప్పుడు యేసు ఏమైనా నోరెత్తారా? కొరడాతో కొట్టారు, నోరెత్తాడా? చంప మీద చల్లుమని కొట్టారు, నోరెత్తాడా? కాదయ్యా నేను ఏ దోషం చేయలేదనన్నా అన్నాడా? అలా మౌనంగా మనం ఉంటే భార్యాభర్తల మధ్యలో గొడవ వస్తుందా? అత్తకోడళ్ళ మధ్యలో గొడవ వస్తుందా? అన్నదమ్ముళ్ళ మధ్యలో గొడవ వస్తుందా? అన్ పాస్టర్ గారు ఎప్పుడు చెప్తారు, అందంతో కాపురం చేసేది చాలా కొద్ది దినాలని. అదే నోటి మాట జాగ్రత్తగా ఉందనుకోండి దేవుని బిడ్డలారా, నేడే నీవు దీవించబడతావు, నేడే నీకు సమాధానం కలుగుద్ది, నేడే నీవు నెమ్మదిని అనుభవిస్తావు, నేడే నీ బిడ్డలు దీవించబడతారు, నేడే నీ అప్పు తీరిపోద్ది. ఎప్పుడో తెలుసా? నీ నోటి మాట కరెక్ట్గా ఉన్నప్పుడు, నీతిమంతుణ్ణి నీతిమంతుడు అని మాట్లాడినప్పుడు నిశ్చయంగా నీకు ఆశీర్వాదం మొదలైపోద్ది. కాబట్టి అనవసరంగా తెలియకుండా ఎవరి గురించి మాట్లాడకండి. మనము మాట్లాడినా ఆ వ్యక్తిలో ఉన్న మంచి కనిపిస్తుందా? మంచిని మాట్లాడుకుంటూ వెళ్ళిపోండి. నిశ్చయంగా ఈరోజే, ఈ రోజు నుండే కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోద్ది. నీ నోటి మాట కరెక్ట్గా ఉంటే ఈ రోజు నుంచి ఆశీర్వదించడం మొదలు పెట్టేస్తాడు. Praise the Lord. మీరు ఆశీర్వాదం పొందుకున్న తర్వాత నాకు చెప్పండి. అయితే అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా తన శక్తి కొలది సహాయము చేయి దేవుడు మన దేవుడు. ఆ మాట ఎన్నటికీ మారదు. శక్తి కొలది నీకు సహాయం చేస్తాడు. అయితే ఈ మంచి లక్షణాలన్నీ నీవు కలిగి ఉంటే నిశ్చయంగా దేవుడు నీకు అలాగా సహాయము చేయునుగాక.